ఫ్రెండ్స్, ఈ అమ్మాయి స్కూల్ దగ్గర వాళ్ళ నాన్న కోసం చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తూ ఉంటుంది. అతను రాగానే పరిగెత్తుకుంటూ కార్లోకి ఎక్కి బటన్స్ అన్నింటినీ నొక్కుతూ ఉంటుంది. అలా చెయ్యకు, సైలెంట్గా కూర్చో అని చెప్పి వాళ్ళ నాన్న అరుస్తాడు. ఆ అరుపుకి ఆ అమ్మాయి భయపడిపోయి ఏడుస్తూ ఉంటుంది అని చెప్పి ఆ అమ్మాయికి కేక్ పీస్ని అయితే కొనిస్తాడు. కేక్ని తినేసి మొత్తం కార్లో అంతా పూసేయడంతో ఎందుకు అలా చేసావు, నీకు కొంచెం కూడా భయం లేదు, ముందు నువ్వు కార్లో నుంచి బయటికి దిగు అని చెప్పి ఆ అమ్మాయి ఏడుస్తున్నా కానీ పట్టించుకోకుండా అక్కడే వదిలేసి వెళ్ళిపోతూ ఉంటాడు. అతని కూతుర్ని చూస్తే అతనికి బాధ కలిగి కార్ని ఆపి వెళ్ళి సారీ చెప్పి తీసుకొద్దాము అని చెప్పి అనుకుంటే వాళ్ళ కూతురు అప్పుడే మాయమైపోయి ఉంటుంది. తిను ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పి అతను టెన్షన్ టెన్షన్గానే వెతుకుతూ ఉంటాడు. కానీ ఆ అమ్మాయి ఎక్కడ కనిపించి ఉండదు. అతను ఎక్కడికి వెళ్ళిందో అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ మళ్ళీ కార్ దగ్గరికే వస్తాడు. పోలీస్ స్టేషన్ వెళ్దాం అనుకునేసరికి సడన్గా కార్లో వాళ్ళ కూతురు కూర్చొని ఉంటుంది. తనని చూసి ఏడుస్తూ, నాన్న నీ కార్ క్లీన్ చేశాను ఇప్పుడు సరేనా అని చెప్పి అంటే నన్ను క్షమించి బేటా అని దగ్గరికి తీసుకుంటాడు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫాదర్ నేమ్ ఏంటో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.